హలో, నేను Dr Movva Srinivas అండి. నేను కార్డియాలజిస్ట్ని. సో నా వీడియోల్లో అధిక శాతం డైట్ గురించి ఉంటాయని మీ అందరికీ తెలుసు. వాటిల్లో కూడా నేను ఎక్కువ టెక్నికల్ పదాలు ఉపయోగించకపోయినా నేను చివరికి చెప్పే ఒక్కదాన్ని ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటారు. అంటే మీరు మధ్యాహ్నం పన్నెండు నుండి ఏడు లోపల మీరు తినేదంతా మీరు తినండి, ఆ తర్వాత తినకండి, ముందు తినకండి అని బేసికలీ. దీనిలో భాగంగా బ్రేక్ఫాస్ట్ మానేసేయండి, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటాం. ఇకపోతే ఒక అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళ న్యూస్ అనేది ఒకటి వస్తూ ఉంటుంది. A H A news, American Heart Association news అంటారు. వాళ్ళలో ఆ న్యూస్ దాంట్లో ఒక న్యూస్ ఐటెం కింద ఏమిచ్చారంటే, దీన్ని చెప్పిన ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని చెప్పాను కదా, ఎవరైతే ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేస్తున్నారో వాళ్ళలో హార్ట్ అటాక్ల వల్ల చనిపోవటం అనేది ఎక్కువగా గమనించారు, తొంభై తొంభై ఒక్క శాతం ఎక్కువగా గమనించారు అనేటటువంటిది ఒక న్యూస్ ఐటమ్ వచ్చింది. సో అది రావడంతో అఫ్ కోర్స్ మన న్యూస్ ఛానల్స్ అన్నీ కూడా డిబేట్లు పెట్టాయి. ఎవరెవరైతే ఇలా చేస్తున్నారో వాళ్ళందరూ కి హాని జరుగుతోంది మీరు చెప్పిన దాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. అంతేకాకుండా సెల్ఫ్ డిక్లేర్డ్ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సో వెంటనే సోషల్ మీడియాలో వీళ్ళందరూ చెప్పే తప్పు, మూడు పూట్ల తినేసేయండి, ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. సో ఇది ఏంటంటే మనం ఒక డేటాని మనకి ఎలా నచ్చితే అలాగ చెప్పుకోవడం వల్ల వచ్చినటువంటి ప్రాబ్లం, దాన్ని పూర్తిగా స్టడీ కూడా చేయకుండా సో చేసినటువంటి ఎక్కడ అది మూలాంకాల నుంచి స్టార్ట్ అయింది ఈ ప్రాబ్లం. సో దీన్ని కాస్త మనం విశదీకరిస్తే అసలు ఈ డేటా చేసింది ఎవరు? చైనీయులు, జాంగ్ ఎటాల్ అని, షాంఘై జియో యూనివర్సిటీ చైనా. వాళ్ళు ఎవరిని స్టడీ చేశారు? అమెరికన్స్ని స్టడీ చేశారు. అమెరికన్స్ యొక్క health డేటాని అమెరికన్ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి డేటా వీళ్ళు స్టడీ చేసి వీళ్ళు ఒక పేపర్ రిలీజ్ చేశారు. సో మేడ్ ఇన్ చైనా వస్తువులు ఎట్లా ఉంటాయో ఇవి కూడా అలాగే ఉన్నాయి. ఏమిటి, కూలంకషంగా దాన్ని లోతుగా దాన్ని చదవకపోవడం, పైగా దాంట్లో మనకి ఏదైతే సెన్సేషనల్గా ఉంటుందో దాన్ని రిపోర్ట్ చేయడం, దానివల్ల జరిగింది. ఎందుకో మీకు చెప్పుకొస్తాను ఇప్పుడు బేసికలీ. సో ఇరవై వేల అమెరికాలో యుఎస్ఏలో ఉన్నటువంటి అడల్ట్స్ వాళ్ళని ఎనిమిదేళ్ల పాటు వాళ్ళ డేటా తీసుకున్నారు. రెండు వేల మూడు నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా డేటా తీసుకున్న వాళ్ళని, వాళ్ళలో ఏమేమి తిన్నారు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు హాస్పిటల్కి వచ్చినప్పుడు చెప్తారు చూసారా, ఆ డేటా అనమాట అది. సో వాళ్ళ డేటాను వీళ్ళు తీసుకుని ఆ ఎనిమిదేళ్లలో ఎంతమంది చనిపోయారు, దేనివల్ల చనిపోయారు అని ఒక అబ్జర్వేషనల్ స్టడీ, అంటే ఇంత మన మనుషులను చూసి దీన్ని వాళ్ళలో ఏముంది అని చెప్పేసి ఒక అబ్జర్వేషన్కి వస్తారు వాళ్ళు. దాన్ని వీళ్ళు రిపోర్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళ కన్క్లూజన్ ఏమిటి, తొంభై ఒక్క శాతం మంది చనిపోయారు అని చెప్పేసి, గుండె కారణాల వల్ల చనిపోయారు అని చెప్పేసి వీళ్ళు చెప్పారు. సో వీళ్ళు చేసిన స్టడీలో ఏమిటి, ఎవరెవరైతే పదహారు గంటలు ఏమి తినకుండా ఉంటారో రోజుకి, మొత్తం వాళ్ళు తినేదంతా ఎనిమిది గంటల లోపల, ఎన్నిసార్లు తిన్నా ఎనిమిది గంటల లోపల తింటారో వాళ్ళని వీళ్ళు స్టడీ చేయడం అంటూ జరిగింది. కాకపోతే ఇప్పుడు వీళ్ళది నేను అంటాం కంటే వీళ్ళు చేసినటువంటి ఈ స్టడీని ప్రపంచంలో కార్డియాలజీలో, డైట్లో ఎక్స్పర్ట్స్ అయిన వాళ్ళు ఏమి అన్నారు అనే దాని గురించి మనం చెప్పుకోవడం బెటర్. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, నేను నా సొంత అభిప్రాయాలు చెప్పడం కంటే ఎక్స్పర్ట్స్ ఏమన్నారు చెప్పడం, అది ఆ ఫీల్డ్లో ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పడం గురించి మనం చెప్పాలి తప్ప ఇది నా నేను చెప్పిన దానిలాగా నేను దీన్ని నేను ఆపాదించుకోవడం లేదు. నిజానికి సమీర్ బన్సల్ అనేటటువంటి ఆయన ఆయన ఒక స్టడీ చేశారు. అంత డైట్లో ఇప్పుడు స్టడీ చేసేది రెండు రకాలు, ఒకటి చూసి చెప్పడం, రెండోది కొత్తగా మనమే స్టడీ చేయడం, ఎవరో చేసినట్టు డేటాని చూసి ఆ డేటా మీద మన ఇంప్రెషన్ చెప్పడం ఒకటి, రెండోది మనమే ఒక స్టడీ డిజైన్ చేసి దాన్ని ఒక పాపులేషన్ పెట్టుకుని వీళ్ళలో ఈ మందులో ఈ డైట్ ఏదో ఇచ్చి వాళ్ళు ఎలాగ మారుతోంది, వాళ్ళ జీవనశైలి ఎలా మారుతోంది, వాళ్ళ కొలెస్ట్రాల్ ఎలా తగ్గుతోందని మనం స్టడీ చేయడం వేరే. అలా స్టడీ చేసిన సమీర్ బన్సల్, ఈ చైనా వాళ్ళు అలా చేయలే. చైనా వాళ్ళు అమెరికా డేటా తీసుకుని దీంట్లో ఇది చెప్పారు అంతే, అబ్జర్వేషనల్, వాళ్ళ వాళ్ళ సొంత అభిప్రాయాలు అవి. ముందు ఒక మనుషుల్ని తీసుకుని వాళ్ళలో కొంతమందికి ఈ ఒక పోనీ ఫర్ ఎగ్జాంపుల్ కొంతమందికి కొలెస్ట్రాల్ తగ్గించిన డైట్ ఇవ్వడం, కొంతమంది ప్యూర్ ప్లాంట్ బేస్డ్ డైట్ ఇవ్వడం, కొంతమందికి రెడ్ మీట్ ఇవ్వడం, వీళ్ళలో కొంతకాలానికి వీళ్ళ కొలెస్ట్రాల్స్ ఏమవుతాయి, వీళ్ళలో గుండె హార్ట్ అటాక్స్ పెరుగుతున్నాయి, ఇలాంటి స్టడీ చేసిన ఆవిడ, ఈవిడ పేరు ప్యామ్ టాబ్ నేను చెప్పినట్టుగా. ఈవిడ ఏం చెప్పారంటే వీళ్ళు చేసిన వీళ్ళు స్టడీ చేసినటువంటి ఇరవై వేల డెబ్బై ఎనిమిది పేషెంట్లలో ఫస్ట్ వాళ్ళు ఎలాగ కనుక్కున్నారు అంటే, పేషెంట్లు వచ్చిన వాళ్ళని అయ్యా మీరు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేస్తారంటే ఆమె చేస్తాం, వారానికి ఎన్ని రోజులు చేస్తారంటే వారానికి రెండు రోజులు చేస్తాం మేము అనేమిటి. ఎనిమిదేళ్ల క్రితం డేటా వాళ్ళు జస్ట్ వాళ్ళ పేషెంట్ల యొక్క నోటి మాట కింద తీసుకున్నారు. వాటి వారానికి రెండు రోజులే వాళ్ళు చేస్తారు, మిగతా రోజులు ఏం చేస్తారు అంటే రెండు రోజుల దాకా మాత్రమే వాళ్ళు గుర్తు తెచ్చుకోగలుగుతున్నారు, మిగతా వాళ్ళు చేస్తారు లేదు వాళ్ళకి తెలియదు, కనీసం రెండు రోజులు అయితే చేస్తాను అని చెప్తున్నారు వాళ్ళు. ప్లస్ పూర్తిగా డేటా ఆబ్జెక్టివ్గా లేకుండా పేషెంట్ ఏం చెప్తే అది మనం తీసేసుకున్నాం. సో ఎన్ ఎంత శాతం మంది నిజం చెప్పారు, ఎంత శాతం మంది అబద్ధం చెప్తున్నారు, ఎంత శాతం మంది గొప్ప కోసం చెప్తున్నారు, ఇవేవి మనకు తెలియవు. ఏం ఏం చేస్తారా, వారానికి రెండు సార్లు తింటారు అంటే వారానికి కనీసం రెండు సార్లు తింటాను చేసుకో అన్నట్టుగా వాళ్ళు రాసుకున్నారు బేసికలీ. సో ఈ డేటా ఎంతవరకు రిలయబుల్లో మనకు తెలియదు. పేషెంట్ యొక్క వచ్చిన వాళ్ళ యొక్క వాళ్ళ జ్ఞాపక శక్తి బట్టి ఆధారపడి ఉంటుంది రెండవది. మూడవది, ఈ చనిపోయిన వాళ్ళల్లో అరవై అరవై ఒక్క శాతం మంది సిగరెట్ తాగే వాళ్ళు చనిపోయారు. సో ఇవేమీ కూడా దీనిలో రిపోర్ట్ చేయబడలేదు. సో మనకి ఏం కావాలో దాన్ని హైలైట్ చేసి చెప్పారు తప్ప ఇది దానిలో కరెక్ట్ రిప్రజెంటేషన్ అయితే కాదు. సిక్స్టీ పర్సెంట్ వాళ్ళల్లో వాళ్ళు స్మోకర్స్. తర్వాత నేను చెప్పింది స్టడీ, వీళ్ళ ఇరవై వేల మందిలో వీళ్ళు చనిపోయిన వాళ్ళు ముప్పై ఆరు మంది, అంటే two percent of the study population. So ఇది సెలెక్టివ్గా మనకేం కావాలో దాన్ని తీసుకుని దాన్ని హైలైట్ చేసి సెన్సేషనలైజ్ చేసే ప్రయత్నమే అని చెప్పేసి చాలా ఎక్స్పర్ట్స్. ఇంకొక ఆయన దీపక్ భట్ అని ఒక ఇండియన్ ఆయన, బేసిక్లీ ఆయన హార్వర్డ్ మెడికల్ స్కూల్లో చేస్తారు. అంటే ప్రపంచంలో మెడిసిన్లో అంటే మెడిసిన్లో కొన్ని మంచిగా ఉంటాయి, సర్జికల్ బ్రాంచెస్ కొన్ని మంచిగా ఉంటాయి. మెడికల్ బ్రాంచెస్లో అతి సూపర్గా అతి number one school Harvard medical school. Harvard medical స్కూల్లో కార్డియాలజిస్ట్ దీపక్ భట్ దీపక్ భట్ గారు ట్విట్టర్లో ఆయన ట్వీట్ చేశారు. ఇదే చెప్తున్నారు ఆయన, వీది తప్పుగా రిప్రజెంట్ చేసిన డేటా మీద సెన్సేషనలైజ్ చేసి చెప్పింది తప్ప ఇది కరెక్ట్ కాదు అని. సో movva srinivas నువ్వేం చెప్తావయ్యా అంటే నేనేమంటానంటే, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ వల్ల మాత్రమే మీరు బరువు తగ్గుతారు. ఎవరైతే ఫస్ట్ అన్నం మానేయండి అని అంటామో వాళ్ళకి అన్నం మానేయటం మా వల్ల కాదంటే కనీసం మీరు తినే తిండిలో అది రెస్ట్రిక్టెడ్ ఈటింగ్ అంటే ఏమిటి, పొద్దున బ్రేక్ఫాస్ట్ చేయకుండా లంచ్ మీరు ఎంత లేట్గా తినగలిగితే అంత లేట్గా తినగలుగుతూ, డిన్నర్ కూడా ఎర్లీగా ఆరింటికి ఏడింటికి మీరు తినేయగలిగితే, అంటే పన్నెండు ఏడు మధ్యలో రెండు మీల్స్ తీసుకోగలిగితే ఫస్ట్ మీ బరువు తగ్గడం మొదలవుతుంది. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ ప్రూవ్ అయినటువంటి డేటా. సో దీని మీద మంచి మంచి చేద్దాం అనుకుంటుంటే దానికి ఆటంకాలు ఎన్నో వస్తాయి కాబట్టి ఎన్నో ఆటంకాలు వస్తాయి. కానీ సంవత్సరాల తరబడి ప్రూవ్ అయిన డేటా ఏం చెప్తోందంటే బ్రేక్ఫాస్ట్ ఆపివేయడంతో స్టార్ట్ చేయండి. అక్కడి నుంచి మధ్యాహ్నం అన్నం తినే లోపు, మధ్యాహ్నం అన్నం ఎంత లేటుగా తినగలిగితే అంత తినండి. ఈ లోపుగా మీరు ద్రవ పదార్థాలు పాలు, కాఫీ, టీ, గ్రీన్ టీ ఇలాగేదో దాంతో మేనేజ్ చేసుకుంటూ మధ్యాహ్నం దాకా ఉండగలిగితే మీరు వెయిట్ లాస్ అనేది స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ మాడిఫికేషన్స్ ఉంటాయి. ఈ తినే తిండిలో మళ్ళీ ఏం మాడిఫికేషన్స్ అని సెకండ్ స్టెప్. సో ఆ దీన్ని ఇక్కడతో ఆపి అంటే కాంప్లికేట్ చేయకుండా ఉండడానికి ఫస్ట్ స్టెప్ నేను చెప్పేది ఏంటంటే బ్రేక్ఫాస్ట్ ఆపేసేయండి, లేట్గా లంచ్ చేయండి, డిన్నర్ కూడా ఎర్లీగా చేయండి. రాత్రి మళ్ళీ ఆకలేస్తే రాత్రి ఇంకో గ్లాస్ పాలో మజ్జిగో మీరు తాగండి. తిండి మాత్రం పన్నెండు నుండి ఏడు గంటల లోపల మీరు ఫినిష్ చేసుకోండి. ఇలా చేస్తే మీరు బరువు తగ్గడం మొదలెడతారు అనేటటువంటిది ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్. ఇది సైంటిఫిక్లీ ప్రూవ్డ్ సత్యం. నమస్కారం అండి.